పెళ్లి తర్వాత భూమి నాకే ఇంపార్టెన్స్ ఇస్తుందని పూర్ణి, తాళి కట్టిన భర్తని కాబట్టి నాకే ఇంపార్టెన్స్ ఇస్తుందని గగన్ ఇద్దరూ కూడా సరదాగా ఫైట్ చేసుకుంటూ ఉంటారు. ఇకప్పుడు గగన్ ఒకసారి ఇమాజినేషన్ చేసుకుందామని చెప్పి అంటూ ఉంటే పూర్ణి గగన్ ఇద్దరూ కూడా గగన్కి భూమికి పెళ్ళైన తర్వాత ఎలా ఉంటుందా అని చెప్పి ఇమాజిన్ చేసుకుంటూ ఉంటారు. గగన్కి భూమికి పెళ్లి జరిగిపోయిన తర్వాత అందరూ కలిసి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని టిఫిన్ తింటూ ఉంటారు. ఇకప్పుడు గగన్ భూమి వైపు చూసి సైగ చేస్తూ ప్రేమగా టిఫిన్ తినిపించబోతూ ఉంటే అప్పుడు భూమి వద్దని అత్తయ్య పూర్ణి ఉన్నారని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. దాంతో ఏం కాదులే తిను అని చెప్పి గగన్ మరొకసారి భూమికి సైగ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి నవ్వుతూ గగన్ తినిపించే టిఫిన్ని తినేస్తుంది. ఆ తర్వాత భూమి శారదకు సాంబార్ వడ్డిస్తూ, అత్తయ్య గారు సాంబార్ చాలా బాగుంది వేసుకోండి అని చెప్పి శారదకు వడ్డిస్తూ ఉంటుంది. తర్వాత వదిన నాకు కాస్త చట్నీ వేయవా అని పూర్ణి అంటూ ఉంటే నాకు కూడా కాస్త చట్నీ వేయి భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అప్పుడు గగన్ కంటే ముందుగా భూమి, అత్తయ్య గారు మీకు కూడా చట్నీ అయిపోయింది కదా ఇదిగోండి వేసుకోండి అంటూ శారదకి ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఆ తర్వాత పూర్ణికి ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఇక అలా భూమి గగన్కి పూర్ణి కంటే శారదకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు ఇద్దరు కూడా ఊహించుకుంటారు. అన్నయ్య ఇప్పటికైనా అర్థమైందా? మనం ఇద్దరం కాదు, భూమి ఈ ఇంటికి వచ్చిన తర్వాత ముందుగా అమ్మకు చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఎందుకంటే భూమికి వాళ్ళ అమ్మగారు చిన్నతనంలోనే చనిపోయారు. అమ్మ ప్రేమ అంటే ఏంటో భూమికి తెలీదు. కాబట్టి అత్తయ్యలోనే అమ్మని చూసుకోవాలని భూమి ఎన్నోసార్లు మనతో అంటూ ఉండేది. అలాగే అమ్మ కూడా భూమికి గోరు ముద్దలు తినిపిస్తూ నాతో సమానంగా ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. కాబట్టి ఖచ్చితంగా భూమి అమ్మకే ఇంపార్టెన్స్ ఇస్తుంది అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, అవును పూర్ణి నువ్వు చెప్పింది నిజమే. భూమి లాంటి అమ్మాయి నా భార్యగా ఈ ఇంటి కోడలుగా రావడం మన అందరి అదృష్టం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత మన ఇంటి కలే మారిపోతుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు శారద, దేవుడా వీడు పెళ్లి మీద చాలా ఆశలు పెట్టుకున్నాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి ఆగిపోకూడదు, అనుకున్న ప్రకారమే పెళ్లి జరిగిపోవాలని చెప్పి శారద మనసులో అనుకుంటుంది. మరోపక్క సాయంత్రం హల్దీ ఫంక్షన్ని ఏర్పాటు చేస్తారు. ఇక హల్దీ ఫంక్షన్ ఏర్పాటు చేయడంతో భూమి సెకండ్ రౌండ్ గెలిచిన ఆనందం కూడా లేకుండా డల్గా ఇంటికి తిరిగి వస్తుంది. భూమి ఇంటికి వచ్చిన తర్వాత చెర్రీ ఇందు వీళ్ళందరూ కూడా భూమి ఈరోజు సెకండ్ రౌండ్ ఉంది కదా, సెకండ్ రౌండ్లో ఏం జరిగింది, నువ్వు ఫైనల్స్కి సెలెక్ట్ అయ్యే ఉంటావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో భూమి సెలెక్ట్ అయ్యాను అని చెప్పి డల్గా చెప్తూ ఉంటుంది. ఏంటి భూమి ఇది, నువ్వు ఫైనల్స్కి సెలెక్ట్ అయ్యావన్న విషయాన్ని అంత మెల్లిగా చెప్తున్నావేంటి అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో భూమి నేను ఫైనల్స్కి సెలెక్ట్ అయ్యాను కానీ ఫైనల్స్ రేపే జరగబోతున్నాయి చెర్రీ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో బిందు, చెర్రీ, మీరా వీళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి ఫైనల్స్ రేపే జరగబోతున్నాయా, అలా అయితే నువ్వు కాంపిటీషన్లో ఎలా పాల్గొంటావో? పెళ్ళి జరగాలంటే కాంపిటీషన్ వదులుకోవాలి, కాంపిటీషన్కి వెళ్ళాలంటే పెళ్ళి క్యాన్సిల్ చేసుకోవాలి. ఈ రెండు కూడా నీకు చాలా ఇంపార్టెంట్ కదా, మరి ఈ రెండిటిలో నువ్వు దేన్ని చూస్ చేసుకుంటావని చెప్పి చెర్రీ, మీరా వీళ్ళందరూ కూడా భూమిని ప్రశ్నిస్తూ ఉంటే నాకు కూడా ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి భూమి డల్గా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు మీరా, అమ్మ భూమి కాసేపట్లో హల్దీ ఫంక్షన్ మొదలవుతుంది, త్వరగా రెడీ అయ్యి కిందికి రామ్మా అని చెప్పి అంటూ ఉంటే అలాగే అత్తయ్య అంటూ భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత శరత్చంద్ర దగ్గరికి వచ్చి నాన్న మీతో నేను కాస్త మాట్లాడాలి అని చెప్పి భూమి శరత్చంద్రాని గదిలోకి తీసుకుని వెళ్తుంది. అప్పుడు శరత్చంద్ర ఏంటో చెప్పమ్మా అని భూమిని అడుగుతూ ఉంటే, నాన్న ఫైనల్స్తో పాటు పెళ్ళి కూడా రేపే కదా, రెండు కూడా ఒకటే టైంకి, పెళ్ళి కూడా 12 గంటలకు, అలాగే కాంపిటీషన్ కూడా 12 గంటలకు, ఏం చేయాలో నాకు ఏమీ అర్థం కావట్లేదు నాన్న, దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలో తెలియడం లేదు. ఒక పక్క అమ్మ ఆశయం, మరో పక్క ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన మనిషి, వీళ్ళిద్దరిలో ఎవరి వైపు మొగ్గు చూపాలో తెలియడం లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర దానికి ఇంతసేపు ఆలోచిస్తున్నావేంటమ్మా, ఈ విషయంలో నేను కూడా ఏమీ చేయలేను, అయినా అమ్మ ఆశయం అందరికంటే గొప్పది కాబట్టి నువ్వు అమ్మ ఆశయం వైపే అడుగులు వేయాలి, మధ్యలో వచ్చిన వ్యక్తి కోసం నువ్వు అమ్మ ఆశయాన్ని వదిలేలేవు కదా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అది కరెక్టే నాన్న, కానీ అమ్మ ఆశయం నాకు కూడా ముఖ్యమే, కానీ పెళ్ళి కూడా నా భవిష్యత్తే కదా నాన్న. ఒకవేళ పొరపాటున రేపు పెళ్ళి క్యాన్సిల్ అయితే ఇక బావ నన్ను జీవితంలో నమ్మడు, ఎప్పటికీ నా మొహం చూడడు, నన్ను అసహించుకుంటాడు. అందుకే మీరే పెద్ద మనసుతో ఈ పెళ్ళిని పోస్ట్ పోన్ చేయండి ప్లీజ్ నాన్న అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, లేదు భూమి, నేను ఈ పెళ్ళిని పోస్ట్ పోన్ చేయలేను. ఎంతో కష్టపడి నాకు ఇష్టం లేకపోయినా కేవలం నువ్వు ప్రేమిస్తున్నావనే కారణంతో ఈ పెళ్ళికి ఒప్పుకున్నాను. అటువంటిది ఇప్పుడు నలుగురికి రేపు నీ పెళ్ళని చెప్పిన తర్వాత మరొకసారి పెళ్ళి పోస్ట్ పోన్ చేస్తే నలుగురిలో నా పరువు పోతుంది. కాబట్టి పెళ్ళి పోస్ట్ పోన్ చేయలేను. కానీ రేపు నువ్వే పెళ్ళి క్యాన్సిల్ చేసుకొని మీ అమ్మ ఆశయం కోసం డ్యాన్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి ఫైనల్స్లో గెలవాలి. నిర్ణయం నీ చేతుల్లోనే ఉంది, బాగా ఆలోచించుకో అని చెప్పి శరత్ చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, ఏంటి బావా, ఏంటి ఇంత ఆనందంగా ఉన్నావని అంటూ ఉంటే, ఈ పెళ్ళిని మనమేమీ క్యాన్సిల్ చేయాల్సిన అవసరం లేదు అపూర్వ, అదే క్యాన్సిల్ అయిపోతుంది. భూమి పార్టిసిపేట్ చేస్తున్న డ్యాన్స్ ఫైనల్స్ కూడా రేపే అట. ఆ ఫైనల్స్ కూడా కరెక్ట్గా 12 గంటలకే పెట్టి చాలా మంచి పని చేశారు. భూమి పెళ్లి చేసుకోవాలా లేదంటే కాంపిటీషన్లో పాల్గొనాలా అని ఆలోచిస్తూ ఉంటే ఇప్పుడే శోభచంద్ర మీదున్న ప్రేమని తనకి గుర్తు చేశాను. శోభచంద్ర ఆశయాన్ని గెలిపించడం కోసం ఖచ్చితంగా భూమి కాంపిటీషన్లోనే పాల్గొంటుంది, కాబట్టి ఈ పెళ్ళి క్యాన్సిల్ అయిపోతుంది అని చెప్పి శరత్చంద్ర అపూర్వకి చెప్తూ ఉంటే సూపర్ బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అపూర్వ, బావా నాకు ఈ రెండు జరగడం ఇష్టం లేదు, పెళ్ళెలాగో అది క్యాన్సిల్ చేసుకుంటుందన్న నమ్మకం నాకుంది, కాబట్టి డ్యాన్స్ ఫైనల్స్లో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ అది గెలవకూడదు. గెలవకుండా సాధనతో కలిసి నేను ప్లాన్ చేస్తాను. ఒకవేళ అది కనుక డ్యాన్స్ కాంపిటీషన్లో గెలిస్తే ఈ ఆస్తి మొత్తం కూడా డ్యాన్స్ అకాడమీ పెట్టడానికే తగలెట్టేస్తుంది. కాబట్టి ఈ రెండింటిలోనూ అది ఓడిపోయి కృంగిపోవాలి. అప్పుడు నేను దాన్ని పాతాళానికి తొక్కేసి ఆస్తి మొత్తాన్ని కూడా సొంతం చేసేసుకుంటాను అని చెప్పి అపూర్వ కుట్ర చేస్తూ ఉంటుంది. మరో పక్క హల్దీ ఫంక్షన్ మొదలవుతుంది. భూమి హల్దీ ఫంక్షన్లో ఎంతో డల్గా కూర్చొని ఉంటుంది. మరో పక్క గగన్ మాత్రం భూమితో తన పెళ్లి జరగబోతున్నందుకు ఎంతగానో ఆనందపడిపోతూ హల్దీ ఫంక్షన్లో చాలా ఎంజాయ్ చేస్తూ సంతోషంగా ఉంటాడు. ఇక భూమి హల్దీ ఫంక్షన్ పూర్తవుతుంది. రాత్రంతా కూడా భూమి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. దేవుడా, ఇప్పుడు కనుక ఈ పెళ్ళి ఆగిపోతే బావ జీవితంలో నన్ను నమ్మడు. పెళ్ళిని ఇక్కడి వరకు తీసుకురావడానికి బావ నేను ఇద్దరం కూడా చాలా కష్టపడ్డాము. అటువంటిది ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కావడం లేదు అని చెప్పి భూమి అనుకుంటూ ఉంటుంది. భూమి ఒంటరిగా ఉండగా కృష్ణప్రసాద్ అక్కడికి వస్తాడు. ఏమ్మా, ఏం ఆలోచిస్తున్నావు, ఎందుకు అలా ఉన్నావని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే అప్పుడు భూమి, మామయ్య నాకు ఏ నిర్ణయం తీసుకోవాలో ఏమీ అర్థం కావట్లేదు మామయ్య. డ్యాన్స్ ఫైనల్స్ కూడా రేపే, అలాగే పెళ్ళి కూడా రేపే. నేను పెళ్ళి క్యాన్సిల్ చేసుకుంటే బావ నాకు దూరం అవుతాడు, ఇక ఎప్పటికీ బావ నా ముఖం చూడడు. అలా అని కాంపిటీషన్లో పాల్గొనకపోతే అమ్మ ఆశయాన్ని కూడా నెరవేర్చలేను అని చెప్పి భూమి బాధపడుతూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, అమ్మ భూమి, రెండు కూడా నీకు ముఖ్యమైనవే.
మీ మామయ్యగా నేను నీకు ఒక సలహా ఇవ్వాలనుకుంటున్నాను. రేపు ముహూర్తం కంటే ముందుగానే నువ్వు గగన్ చేత తాళి కట్టించుకో. అప్పుడు భర్తగా ఎన్ని కష్టాలు ఎదురైనా సరే గగన్ నీకు అండగా ఉండి మీ అమ్మ ఆశయాన్ని నువ్వు నెరవేర్చడానికి నీకు సహాయపడతాడు. ఒక్కసారి నువ్వు గగన్తో తాళి కట్టించేసుకుంటే అప్పుడు ఎవరూ కూడా ఈ పెళ్ళిని ఆపలేరు. అపూర్వ కూడా మీ ఇద్దరు పెళ్ళి ఆపడానికి ఎన్నో కుట్రలు చేస్తుంది. కాబట్టి నువ్వు ముందుగానే గగన్తో తాళి కట్టించేసుకుంటే అప్పుడు ఎవరు కూడా నేను ఏమీ చేయలేరు, మిమ్మల్ని విడదీయలేరు అని చెప్పి కృష్ణప్రసాద్ సలహా ఇస్తాడు. ఇక దాంతో రాత్రంతా ఆలోచించిన తర్వాత ఉదయాన్నే భూమి గగన్ని ఒక చోటకు పిలుస్తుంది. ఏంటి భూమి, కాసేపట్లో పెళ్లి పెట్టుకొని ఇక్కడికి రమ్మన్నావని గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, బావా ఈ తాళిని నా మెడలో కట్టు బావా అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఇప్పుడా కాసేపట్లో పెళ్లి పెట్టుకొని ఇప్పుడు తాళి కట్టమంటున్నావేంటి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. కట్టు బావా, నువ్వు నా భర్తగా నన్ను ఈరోజు కాంపిటీషన్లో గెలిపించాలి. నువ్వు నా మెడలో కట్టిన తాళితోనే నేను కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి ఫైనల్స్లో గెలవాలని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ భూమి మెడలో తాళి కట్టేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.